ఇరవై ఐదు సంవత్సరాలండి నేను సేవకొచ్చి ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎవడైనా సరే నన్ను డబ్బులు దగ్గర ఏ పాస్టర్ గారు డబ్బులే అన్నటువంటి వాడు ఒక్కడే ఉన్నాడండి ఆడి సంగతి చెబుతాను నేనండి నాకు ఇంటర్ కట్టుకోవడానికి నాలుగు వందల యాభై ఒక్క నెల డబ్బులు ఇవ్వలా డబ్బులు లేవు పదిహేను రోజులు ఎక్స్ట్రా అయింది కోట కోటయ్య కోట కోటయ్య పేరు కూడా చెబుతున్నాను కదా వాళ్ళ కూతుర్లు ఇప్పుడు రక్షింపబడ్డారు ఇక్కడే కూర్చున్నారు వాళ్ళ కూతుర్లు అంటే తమ్ముడు కూతురులు ఆయన పొయ్యండి ఉంటాడంటి ఆయన వచ్చి నేను సైకిల్ వేసుకొని ఆయన వస్తున్నాడు నాకు భయం వేసి చిన్నగా ముఖం తప్పించుకోవడానికి ఇలా వెళ్తున్నాను సైకిల్ తీసుకొని అరే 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 పాస్ట్రా అన్నాడండి అనగానే మరి ఇంకా ఆకాలి కదా ఏంటండి అన్నాడు డబ్బులు ఎప్పుడు ఇస్తావు ఏం మాట అన్నాడండి మా నాతో ఉన్న సిస్టర్స్ ఏయ్ నువ్వేంటండి ఏంటి అరే పాస్టర్ అంటున్నావు అరే పాస్టర్ అంటున్నావు నాకేమో మాట రావట్లేదు ఇంకా ఎందుకంటే ఆయన డబ్బులు ఇవ్వాలి కదా ఇప్పుడే ఆగండి ఒక అక్క దగ్గరికి వెళ్ళి నాలుగు వందల యాభై అప్పు తీసుకొని వచ్చి అడికిచ్చి ఆయనకి ఇచ్చేసాను ఇచ్చిన తర్వాత నెక్స్ట్ నెల రాలా రెండో నెల రాలా మూడో నెల రాలా వాళ్ళ అబ్బాయి వచ్చి తీసుకెళ్తున్నాడు నాలుగో నెలలో అడిగాను ఏంటండి మీ నాన్న మూడు నెలల నుంచి రావట్లేదంటే మూడు నెలల క్రితమే మా నాన్నకు నోరు పోయిందండి అన్నాడు కాళ్ళు చేతులు ఉన్నాయా అని అడిగాను ఇవి బాగానే ఉన్నాయండి విచిత్రం అండి మా నాన్నకు నోరు వరకే పోయిందండి పక్షవత్తం వచ్చి అన్నాడు అది ఎందుకు పోయిందో నాకు తెలిసిలేము నన్ను పాస్ట్ర తిట్టడం అయింది నా బిడ్డల్లారా మీ గతి పిచ్చి కుక్కల కంటే ఏనా ఉంటుంది ఎందుకంటే పాస్టర్ మంచోడని కాదు మీరు తిట్టద్దండేది పాస్టర్ చెడ్డోడైనా పాస్టర్ హెవెన్లీ గవర్నమెంట్ జాబు ఇప్పుడు పోలీసు వాళ్ళందరూ మంచోళ్ళు లేరు పోలీసు అందరూ చెడ్డోళ్ళు లేరు ఎవడో ఒక బుద్ధి తక్కువ ఉంటారు అన్సర్ తీసుకున్నారు పోలీసు వాళ్ళందరూ అరే అరే ఒరే పోలీసా అన్నాం అనుకో ఎస్పీ గారు విన్నారు అనుకో ఏదో ఒక వంకతో ఇరికించి లోపల పెట్టి ఎరగది ఇస్తాడు అవునా కాదా ఎందుకంటే ఒక ఆయన పోలీసులు ఉంటా ఒక డిపార్ట్మెంట్ కదండి ఒప్పుకోదు కదా అట్లాగే మన డిపార్ట్మెంట్ ఏంటి ఇందులో ఒకడారు అదవలు ఉన్నారో నాకు తెలుసండి దేవుడికి కూడా తెలుసు మీకు కూడా తెలుసు ఒకళ్ళారు అదవలు ఉన్నావు లేరా మరి ఆ యధవను బట్టి అందరిని అరే ఒరే అంటే పోతావు బిడ్డ స్తోత్రం చెప్పాలి